హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. పెన్షనర్లందరికీ ఇప్పుడే అందిన వార్త వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షనర్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల పైలట్ ప్రాజెక్టు కింద అన్ని రకాల పెన్షన్లను తనిఖీ చేసింది. కొన్ని జిల్లాలలో కొంతమంది అనర్హుల్ని గుర్తించారు. అర్హత లేకపోయినా సరే పెన్షన్లు తీసుకుంటున్నట్లు తేలింది. అయితే అనర్హుల పెన్షన్లను రద్దు చేయాలని నిర్ణయించిన ప్రభుత్వం ముందుగా వారికి నోటీసులు జారీ చేసింది. ముందు వారికి నోటీసులు ఇచ్చి వివరణ తీసుకుంటారు. పింఛన్ తీసుకునే లబ్ధిదారులు ఇచ్చే వివరణలో వాస్తవం ఉంటే వారికి పెన్షన్ కొనసాగిస్తారు. ఒకవేళ వివరణలో స్పష్టత లేకపోతే వారికి పెన్షన్ రద్దు చేస్తారు. ఈ మేరకు సెర్ప్ సీఈఓ వీరపాండ్యన్ దీనికి సంబంధించిన ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు, గ్రామ వార్డు సచివాలయాల కార్యదర్శకులకు ప్రభుత్వం నుంచి సూచనలు అందాయి. ఇటీవల నిర్వహించిన సర్వేలో ప్రతి 10,000 మందిలోని 500 మంది అనర్హులుగా ఉన్నట్లు చెబుతున్నారు అధికారులు. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది అర్హత లేకపోయినా పెన్షన్లు తీసుకుంటున్నట్లు గుర్తించారు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రకాల పెన్షన్లను తనిఖీ చేసే పనిలో ఉన్నారు అధికారులు. కొంతమంది డాక్టర్ సర్టిఫికేటుతో అర్హత లేకపోయినా పెన్షన్లు పొందుతున్నట్లు కూడా తేలింది. వీరి పెన్షన్లను కూడా ప్రభుత్వం తనిఖీ చేయనుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం ప్రత్యేకంగా టీములను కూడా సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. అమరావతిలో ఇటీవల నిర్వహించిన కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లపై కీలక వ్యాఖ్యలు చేశారు. వచ్చే 3 నెలల్లో పెన్షన్లను తనిఖీ చేయాలని, ముఖ్యంగా సదరం సర్టిఫికేట్లతో పెన్షన్లు పొందుతున్న వారివి తనిఖీ చేయాలని ఆదేశించారు. ఒకవేళ అర్హత లేకపోయినా డబ్బులు తీసుకుంటున్నట్లు తేలితే వారి పెన్షన్లు కట్ చేయాలని సూచించారు. వారి నుంచి రికవరీ చేయాలన్నారు. పెన్షన్ల అంశాన్ని కలెక్టర్ల సీరియస్గా తీసుకోవాలని సూచించారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇచ్చినట్లే అనర్హులను తొలగించాలన్నారు. అలాగే తల్లిదండ్రులు కోల్పోయిన చిన్నారులకు కూడా పెన్షన్లు ఇవ్వాలని కలెక్టర్లను ఆదేశించారు. అధికారులు ఆ ప్రక్రియ మొదలుపెట్టారు. మొత్తం మీద ప్రభుత్వం పెన్షన్ల అంశాన్ని సీరియస్గా తీసుకొని అనర్హులపై వేటుగా సిద్ధమైంది. Thank you for watching this video.